ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Pharma మృతుల కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ ఆర్థిక సహాయం అందించింది. చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున, గాయపడ్డ వారికి లక్ష రూపాయల చొప్పున చెక్కులు అందజేసినట్లు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో సహాయక కార్యక్రమాల్లో పార్టీ శ్రేణులు పాల్గొనాలని వైఎస్ జగన్ ఆదేశించారన్నారు. చాలా చోట్ల విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు గురవుతున్నారని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. గుడ్లవల్లేరు ఘటనపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ బొత్స ప్రశ్నించారు. బాత్రూంలో కెమెరాల కోసం ఎన్ని రోజులు విచారణ చేస్తారు? కెమెరాలు బాత్రూంలో లేకపోతే విద్యార్థులు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? వీడియోలు ఎందుకు బయటకు వచ్చాయి? చంద్రబాబు, లోకేష్ అక్కడ ఏమీ జరగలేదని చెప్పగలరా అని ప్రశ్నించారు.
ఒక్క ఇన్సిడెంట్ అయినా సరైన నిర్ణయం తీసుకుని ఉంటే మిగతా రాష్ట్రం అంతా కూడా అప్రమత్తం అయ్యేవారు, భయపడేవారు. ఎంతసేపు స్టేట్మెంట్కి లేకపోతే పరనందుకి సమయాన్ని కేటాయిస్తూ ఆలోచన చేయకుండా ఇవాళ చేశారు. నిన్న నిన్నటి రోజున దుబ్బలగుంట మండలంలో బాగుండ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురై విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉందని డిఎంఓ చెప్పారు. నిలకడగా ఉంది. కానీ ఆశ్రమ పాఠశాల ప్రస్తుతం అరవై మంది డయేరియా లక్షణాలు ఉండడంతో వారందరినీ అరవై మందిని హాస్పిటల్కి చేర్చారు. ఏంటి ఏం చేస్తుంది ప్రభుత్వం? ఏం చేస్తుంది? విద్యాశాఖ ఏం చేస్తుంది? లేకపోతే ఆ జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్లు, జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నారు? ఏంటి ఆలోచన చేస్తున్నారు చెప్పండి. దయచేసి దృష్టి పెట్టండి. పిల్లల తాలూకా జీవితాలతో మనము ఆటలాడుకోవడంగా అస అసలు చేయొద్దు. ఒక బాధ్యతగా బాధ్యతతో ఆలోచన చేసి చేయండి. అకౌంటబిలిటీ చేయండి. ఎవరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద అకౌ వాళ్ళ మీద అకౌంటబిలిటీ చేయండి. ఎవరి మీద చర్య లేకపోతే చర్యలు లేకపోతే ఏ విధంగా ఉంటాయి? ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక రివ్యూ జరిగి దానికి ఎవరికొకరికి బాధ్యత తప్పు చెప్పి వాళ్ళని పర్యవేక్షణ చేయమని తిరిగి దాని మీద రిపోర్ట్ తెప్పించుకొని మళ్ళీ ఇంకో దగ్గర జరగకంట రాష్ట్రమంతా కూడా దాన్ని అప్రమత్తమై చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా.
ఏ ఆలోచన లేదు. దయచేసి ఇంకో ఇన్సిడెంట్ జరగకంట, ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వకంట. ఎప్పటికైనా ఈ పది పది ఇన్సిడెంట్ అయిపోయి రెండు నెలల్లో ఇక పదకొండోది రాష్ట్రంలో జరగకంట చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. దయచేసి ఇది కాకుండా మొన్నటి రోజు మనం చూసాం, గుడ్లవెల్లూరులో గుడ్లవల్లూరులో ఇంజనీరింగ్ కాలేజీలో, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లోనూ సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారంటే ఆడపిల్లల హాస్టల్లో బాత్రూంలో. ఇప్పుడు మూడు రోజులు అయింది, ఏమైనా ఎవరి మీద చర్య తీసుకున్నారా? బాధ్యతల నాయకులు ప్రభుత్వం వచ్చి దానిపైన అవుతే వాస్తవమైతే వాస్తవం, కాదంటే కాదు. పిల్లలు చెప్తున్నారు మూడు వందల మంది ఆ వీడియోలు వచ్చి బయటకు వచ్చేయండి, మా మా తాలూకా జీవితాలు నాశనం అవుతాయండి అని చెప్పి ఆ పిల్లలు వాళ్ళకి ఏమవ్వాలి? ముక్కుపచ్చలని పిల్లలు, ఆ కుటుంబాలు ఎంత క్షోభ అనుభవిస్తుంది, ఆ పిల్లలు ఎంతవరకు అనుభవిస్తారు? ఏమైనా ఆలోచన చేశారా? ఏది ఎంతసేపు ముఖ్యమంత్రి ఆదా మరి ఆదేశించారు, మేము వచ్చి దాని మీద వచ్చి ఇది చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము. ఎన్ని ఎన్ని రోజులు ఎంక్వైరీ చేస్తారు? ఇవ్వ బాత్రూంలో కెమెరాలు ఉన్నాయా లేవని చెప్పడానికి ఎంక్వైరీకి ఏంటి? ఓ బాధితుల అధికారులు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఇది ఎంతో ఇది చిన్న విషయం. దీనివల్ల ఆ వెళ్తే ఏమవుద్ది, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా దాని మీద స్టడీ అవుతారు. దీంట్లో నెగ్లిజెన్సీ ఏమైనా చూపెడితే అది అలవాటు కింద మారిపోతుంది. దయచేసి ఆలోచన చేయమని చేయాలి ప్రభుత్వాలు. పిల్లలతో ఎక్కడ చూసినా సరే విద్యార్థుల మీద విద్యార్థుల మీద ఏంటి ఇదంతా? ఇంకా ఎందుకు చెప్తానంటే నేను రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు విద్యామంత్రిగా చేశాను. ఏదో గొప్పగా చెప్పుకోవడానికి మీ ముందుకు రాలే. ఇన్సిడెంట్లు అవి అనేవి ఎక్కడో ఎప్పుడో ఒకటో అరో జరుగుతూ జరిగిన నేపథ్యాలు వస్తుంటాయి. వచ్చిన వెంటనే సంబంధిత మంత్రో లేకపోతే సంబంధిత అధికారో సంబంధిత జిల్లా అధికారో లేకపోతే రాష్ట్ర అధికారో దాని మీద స్పందించి దాని మీద దాని మీద సీరియస్గా దాని మీద ఆలోచన చేసి దాన్ని కట్టుదిట్టం చేసి మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఏ నిర్ణయాలు తీసుకు ఒక ఎస్ఓపి రిలీజ్ చేసి దానికి మళ్ళీ పర్యవేక్షణ పెట్టి చేస్తే ఇవేం రావే. అది ఎక్కడ ఎక్కడ జరుగుతున్నాయో చెప్పండి. పోనీ ఎక్కడైనా సరే ఈ పది ఇన్సిడెంట్ జరిగే మిడ్ డే మీల్స్ మీద ఒక వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్రం అంతా ఇవి జరగడానికి వీల్లేదని అందరికీ ఇచ్చి ఒక్కొక్కరిని దాని పర్యవేక్షణ అధికారులు పెడితే ఎందుకు జరుగుతాయి? మరి గత ప్రభుత్వ అలసత్వాలను తోసేయడానికి అవ్వదు. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో మరి ఇన్ని ఇన్సిడెంట్ జరిగేవారు వరుస పెట్టి ఇన్ని ఇన్సిడెంట్లు ఎప్పుడు జరిగాయి చెప్పనండి. ఒకే నెలలోనూ ఒకే రెండు నెలల్లో మూడు నెలలు జరిగింది చెప్పండి. ఆ నేపథ్యాలు ప్రభుత్వాలు కాదు, ఇక్కడ అక్కడున్న అలసత్వాలు అలసత్వాల నుంచి మనం అశ్రద్ధ చేస్తే వచ్చే ప్రమాదాలు ఇవి. దాని దగ్గర రాజకీయాలు చూపించడానికి అవకాశం లేదు. ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాను రాజకీయాలు అంటే, నేను రెండు మూడు రోజులు ఇక్కడ వచ్చి విద్యాశాఖ మంత్రి మన జిల్లాలో పర్యటించారు, చాలా సంతోషం. ఏ కారణం మీద వచ్చినా పర్యటించారు, కారణాలు పక్కన పెడితే. నిన్న భీముడు